ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ ప్రవేశాలు రేపటి నుంచి వెబ్ ఆప్షన్ల ప్రక్రియ. అమరావతి ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఎంబీబీఎస్ ప్రవేశాలకు సంబంధించి కీలక ప్రకటన విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కన్వీనర్ కోటాలో మెడికల్ సీట్ల భర్తీకి వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఆగస్టు పంతొమ్మిది మంగళవారం నుంచి ప్రారంభమవుతుందని వెల్లడించింది. అర్హులైన అభ్యర్థులు ఆగస్టు పంతొమ్మిదిన ఉదయం పది గంటల నుంచి ఆగస్టు ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల వరకు తమ వెబ్ ఆప్షన్లను నమోదు చేసుకోవచ్చు. అభ్యర్థులు డిఎన్టీఆర్యుహెచ్ఎస్ డాట్ ఐఎన్ లేదా U G admis dot D N T R U H S dot online dot I N వెబ్సైట్ల ద్వారా ఈ ప్రక్రియలో పాల్గొనవచ్చని విశ్వవిద్యాలయం సూచించింది. ఈ ఏడాది మొత్తం ముప్పై నాలుగు పురుషుల కాలేజీలు, మహిళల కోసం ప్రత్యేకంగా తిరుపతిలోని పద్మావతి మెడికల్ కాలేజీతో కలిపి మొత్తం ముప్పై ఐదు కళాశాలలు అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ వెబ్ ఆప్షన్ల ప్రక్రియలో అభ్యర్థులు కేవలం ఒకేసారి మాత్రమే తమ ప్రాధాన్యతలను నమోదు చేయాలని, ఆ తర్వాత వాటిని మార్చుకునే అవకాశం ఉండదని అధికారులు స్పష్టం చేశారు. అందువల్ల అన్ని రౌండ్ల కేటాయింపులను దృష్టిలో ఉంచుకుని అభ్యర్థులు తమ ప్రాధాన్యత క్రమాన్ని జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఈ ఏడాది పాడేరు, ఒంగోలు వంటి ప్రభుత్వ వైద్య కళాశాలల్లో సీట్లు పెరుగుతాయని ఆశించినప్పటికీ తొలి దశలో ఆ మేరకు సీట్ల సంఖ్య పెరగలేదు. దీంతో ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య తగ్గినట్లు కనిపిస్తోంది. మొదటి అలాట్మెంట్ జాబితాను ఆగస్టు ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదున విడుదల చేసే అవకాశం ఉంది. అభ్యర్థులు పూర్తి వివరాలు, కళాశాల వారీగా సీట్ల వివరాలను అధికారిక వెబ్సైట్లో చూడవచ్చు.